చాలా మంది ఆహ్, ఏదైనా ఆపదొచ్చినప్పుడు, లేదు ఎవరికైనా ఇంట్లో బాలేదు అని అనుకుంటే మొక్కులు మొక్కుతూ ఉంటారు. అంటే కులదైవానికో ఎవరు ఆ టైంకి ఏ దేవుడు గుర్తొస్తే ఆ దేవుడికి మొక్కు మొక్కేస్తూ ఉంటారు. మరి అది నెరవేర్చకపోతే ఏమైనా జరుగుతుందా? ఒకవేళ ఇంట్లో ఇంకెవరైనా దాన్ని నెరవేర్చొచ్చా? ఈ సందేహం గురించి మనకి క్లియర్ చేయడానికి ఈ రోజు మనతో పాటు Sravanthi మేడం ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే అమ్మ.
నమస్తే అండి.
మ్యామ్, మొక్కులు చాలా మంది ప్రమాదం జరిగినా, లేదనంటే ఏదైనా పిల్లలు డెలివరీ టైంలో ఉన్నా, ఇలా పుడితే ఇలాగా ఫ్రీ డెలివరీ అయితే అని అట్లా మొక్కేస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే ఇంచుమించు ప్రమాదం వస్తుంది అని అంటే మాత్రం ఏదో దేవుడు గుర్తొచ్చి మొక్కేస్తుంటారు. ఆ తల తీయించుకుంటామనో, అంటే ఆ నీలాలు తీపించుకుంటామనో, లేదంటే పట్టు చీర పెడతామనో ఏదో ఒక మొక్కు.
హ్మ్.
సో అలా ఏదైనా వాళ్ళు ఆ మొక్కును మర్చిపోయారు అని అనుకోండి, ఆ ఏదైనా ప్రాబ్లమ్ సమస్య వస్తుందా ఏంటి?
హ్మ్. చాలా మంది నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, భగవంతుడికి అంత కోపం ఉంటుందా?
ఉమ్.
ఆయనకి ఇస్తేనే మనకు పని అవుతుందా? ఇస్తాము అని అనుకుంటే తప్పకుండా ఇవ్వాలా? అలా మొక్కుకుంటే చేయకపోతే భగవంతుడికి కోపం వచ్చేస్తుందా? మనం ఇక్కడ గుర్తించాలి గుర్తించాల్సింది ఏంటి అని అంటే, ఈ పాంచభౌతిక శరీరం ఏమైతే ఉంటుందో, పంచభూతాలతో నిర్మితమైన శరీరానికి ఆధారభూతాలు పంచభూతాలు.
ఉమ్.
గాలి, నీరు, నిప్పు, ఆకాశం ఇవన్నీ ఏవి లేకపోతే మనం లేము.
ఉమ్.
మెయిన్ మనకి elements, five elements are important where our we are made up of that those five elements. కాబట్టి అవి ఏమనుకుంటాయి అని అంటే, ఏదైతే భగవంతుడి కోసం ఆ మనం చేస్తామో అని చెప్తామో అవి రికార్డ్ చేసుకుంటాయి.
ఓకే.
ఈ పంచభూతాలే రికార్డ్ చేస్తాయి. అవి ఎలా రికార్డ్ చేస్తాయి, ఎక్కడ రికార్డ్ చేస్తాయి అని తెలియదు. అదే చిత్రగుప్తుడు చాలా చిత్రంగా రికార్డ్ చేస్తాయి, చాలా గుప్తంగా దాస్తాయి.
ఉమ్. ఉంచుతాయి.
అవే అదే చిత్రగుప్తుడు చిట్టా అనేది అదే అన్నమాట.
హుహు. ఓకే.
కాబట్టి ఆ చిట్టాలో ఈ మొక్కులు మొక్కేసి తీర్చకుండా ఉండే పాపం మాత్రం ఉండకూడదు.
ఉమ్.
ఏదైనా ఉండొచ్చు, కానీ మనం ఏం చేసినా ఆస్తిని ఎలా అయితే పంచుతామో పిల్లలకి, రాబోయే వారసులకి పాప పుణ్యాలు కూడా అలానే పంచడం అనేది జ- జరుగుతుంది.
ఉమ్.
అందులో ఈ మొక్కులు మొక్కి తీర్చకపోవడము అనేది మహాపాపము కిందకే వస్తుంది.
ఉమ్. ఓకే.
భగవంతుడు ఏం అడగలేదు కదా, ఇది ఇస్తేనే ఇది ఇస్తానని ఆయన ఏం చెప్పలేదు.
అవును.
కానీ ఇది మనం ఇస్తాము అని అనుకున్నప్పుడు ఆ పంచభూతాలు చాలా హర్షించి, అవి హర్షించినందుకు ఆయన పని చేసి పెట్టాడు, ఆయన ఏదో చాలా మనని కరుణించాడని చెప్పుకోవచ్చు. అది చెప్పినప్పుడు అది చేయగలగాలి.
ఉమ్.
కొంతమంది ఏంటంటే చాలా పెద్ద పెద్ద మొక్కులు మొక్కేస్తారు, అది ఎలా చేస్తాం అసలు, మనం ఎక్కడి నుంచి అవుతుంది అనే లెవెల్కి మొక్కుతారు అనమాట.
అవును. మొక్కుతారు చాలా పెద్దవి. అవును.
నియంత్రణ అనేది చాలా ఇంపార్టెంట్. మొక్కు మొక్కుకునేటప్పుడు నియంత్రణ చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా పెద్దగా ఉంటాయి, చాలా కష్టంగా ఉంటాయి. ఆ ఎలా అంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు అంటే చాలా ఈజీనే, ప్రదక్షిణ అని అంటారు, ఆ మోకాళ్ళతో మెట్లు ఎక్కడం అంటారు.
ప్రదక్షిణలు. మోకాళ్ళతో ప్రదక్షిణ అంటారు. పొర్లు దండాలు అంటారు. హ్మ్.
ఇవి చాలా కష్టతరము అనేది మనం గుర్తుపెట్టుకొని మనం ఏదైతే చేయగలుగుతామో అది చేయడం చాలా ఈజీ.
హ్మ్. కొద్దిగా ఆలోచించి నిర్ణయించుకుని.
మొక్కు విషయంలో ఆ మొక్కు విషయంలో నిజంగా మీరు మొక్కాల్సింది అన్నదానం గురించి, శ్రమదానం కాదు.
ఓకే. హ్మ్.
నువ్వు మోకాళ్ళ మీద మెట్లు ఎక్కడము అవి కాదు.
ఉమ్.
నువ్వు ఎవరికైనా అన్నదానం చేస్తానను, విద్యాదానం చేస్తానను, లేదు అంటే గనక మెడిసిన్స్ కొనిస్తానను, ఇట్లాంటివి దండం పెట్టుకుంటే చాలా మంచిది అని నేను ఖచ్చితంగా నమ్ముతాను.
ఉమ్. ఓకే.
ప్రదక్షిణలు మాత్రం ఇట్లా నూట ఎనిమిది ప్రదక్షిణాలు అవి కూడా చాలా సత్ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే గనక మనం ఎప్పుడైతే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తామో ఆ ఎనర్జీ అనేది అక్కడ నిక్షిప్తమై ఉంటుంది.
ఉమ్.
Energy cannot be destroyed, అవునా కదా?
ఉమ్. అవును.
ఆ ఎనర్జీనే మళ్ళీ ఇంకొకళ్ళకి పని అయ్యేటట్టుగా చేస్తుంది, మళ్ళీ ఆ ఎనర్జీని రాబట్టుకుంటుంది అని చెప్పుకోవచ్చు. అంటే ఒకళ్ళు పదకొండు ప్రదక్షిణాలు చేసిన తర్వాత నూట ఎనిమిది చేస్తామని దండం పెట్టుకుంటే వాళ్ళకి పని అయిపోయిన తర్వాత ఆ నూట ఎనిమిది చేసేటప్పుడు ఎంతో ఆనందంతో నిబద్ధతతో చేసే ఎనర్జీ మళ్ళీ అది పదకొండు ప్రదక్షిణాలు చేసిన వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుంది.
ఉమ్. అవును. <laughs> ఇచ్చిందే మళ్ళీ మనకి తిరిగి వస్తుంది.
ఆ అందుకే నేను చెప్తున్నాను, energy cannot be destroyed, it can be only transferred.
Um. Okay.
So ఇట్లా ఆ మనం దండం పెట్టుకోవచ్చు అనమాట.
ఉమ్.
అట్లాగే గుడికి ఏదైనా సరే నడిచొస్తామని చెప్పి దండం పెట్టుకుంటారు, అంతవరకు ఓకే.
ఉమ్. ఉమ్.
ఏదైనా సరే మన పరిధిలో ఉన్నది మనం చేయగలిగింది దండం పెట్టుకోవడము, అది మనం చేయడము అనేది చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
స్వామి కూడా చాలా నిబద్ధతతో స్వీకరిస్తారు మనం ఏదైనా చేస్తే. మీరు టీటీడీలో చూస్తే నైన్టీన్ ఎయిటీస్ లో ఏదైనా కొత్త సేవని ఇంట్రొడ్యూస్ చేద్దాము అని చెప్పి కమిటీ మొత్తం కూర్చొని మాట్లాడుకుంటుంటే ఒకతను వచ్చి నేను కమిటీ వాళ్ళని కలవాలి అని అంటాడు.
ఉమ్.
కమిటీ వాళ్ళందరు మీటింగ్ లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు కాదంటే అయ్యో లేదండి నేను చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అంటే, అప్పుడు లోపలికి వెళ్ళి కమిటీ వాళ్ళని కలుద్దాం అని చెప్పి ఒక ఆయన వచ్చారంటే, ఇప్పుడేమిటయ్యా స్వామికి సేవ చేద్దాము, ఏ సేవ చేయాలో అర్థం కాక తలబద్దలు కొట్టేసుకుంటుంటే ఇప్పుడు వచ్చారేమిటా అని చెప్పి అలానే బయటికి వెళ్తే అతను నూట ఎనిమిది బంగారు కమ అదేంటి పువ్వులు స్వామివారికి తీసుకొస్తారు.
ఆలోచిస్తుంటే ఉమ్. ఓకే.
అదే ఇప్పుడు అష్టదళ పాద పద్మ సేవగా మనం అందరం చేసుకుంటున్నాం.
ఉహుం. ఓకే ఓకే. ఉహుం.
వాళ్ళ నాన్నగారు మొక్కుకున్నారట, వాళ్ళు ముస్లిమ్స్, కానీ వాళ్ళకి ప్రతి మంగళవారము వెంకటేశ్వర స్వామి సుప్రభాతం చదవడం అనేది వాళ్ళ ఇంట్లో ప్రతీతి, వాళ్ళు చదువుతారట.
ఉహుం. ఉహుం. ఉమ్.
అయితే ఆయన మొక్కుకున్నారట నూట ఎనిమిది పువ్వులు చేసిస్తాను నీకు అని. ఆయన సగము ఎన్నో చేస్తే మిగతా సగము కొడుకు చేయించి అవి ఆయన కొండ మీదకి తీసుకొని వెళ్ళి, అంటే ఇంకేముంది ఇదే అష్టదళ పాద పద్మ సేవగా ఈరోజు మనం చేసుకున్నాం.
ఉమ్.
అంటే ఒక్కళ్ళ మొక్కుని తీర్చడానికి కొడుకు తీరుద్దాము అనుకునేసరికి స్వా వాళ్ళు చాలా మిడిల్ క్లాస్ వాళ్ళు, వాళ్ళకి ఆ ఉపాధి కల్పించి అవన్నీ తయారు చేయించుకునే విధంగా చూసుకుని అవేదో మళ్ళీ నలుగురితో పాటు నారాయణ అన్నట్టుగా కాకుండా ప్రతి మంగళవారం అష్టదళ పాద పద్మ సేవ జరుగుతుంది.
చేస్తున్నా. ఉమ్. ఉహుం.
అంటే ఒక సేవని ఆయనంతటి ఆయనే మళ్ళీ ఇంట్రడ్యూస్ చేపించుకున్నారు.
సో ఇప్పుడు అందరూ అదే చేసుకుంటున్నారు.
అవునా కాదా? అంటే ఏంటంటే మొక్కుని మొక్కేటప్పుడు ఎలాంటి మొక్కు అని అంటే ఆయన గుండెలకి అద్దుకుపోవాలి, ఆయన పాదాల దగ్గర ఉండిపోవాలన్నమాట.
అవును.
మళ్ళీ ఆయనంతటే ఆయనే మనకి ఆ శక్తిని సముపార్జించుకునే విధంగా ఆయనే తోడ్పడాలి, అది ఎప్పటికీ కూడా గుర్తుండిపోవాలి అనేది ఈ ఇన్సిడెంట్ చదివిన తర్వాత నాకు అనిపించింది. కాబట్టి మొక్కునంత బాగా మొక్కుకోవాలి అనేది నా ఉద్దేశం.
అవును.
మర్చిపోవడము, ఆ ఏముందిలే నేను ఉంటే చేయవా అని అంటే, మీరు చూస్తే సనాతన ధర్మంలో మనకి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసేది సత్యనారాయణ స్వామి వ్రతం కదా. అది చెప్తూ ఉంటే చిన్నప్పుడు నేను అనుకున్నా, అదేమిటి పిల్ల పుడితే చేస్తానన్న సత్యనారాయణతో పిల్లకి పెళ్ళయి అల్లుడు వచ్చిన తర్వాత కూడా చేయలేదా, టైం దొరకలేదు ఆయనకి అని నేను అనుకున్నా అనమాట.
<laughs> అంత టైం లేకుండా.
తప్పు కదా అట్లా.
అవును.
అంటే స్వామిని వెయిట్ చేయించడము అని అంటే పంచభూతాలని వెయిట్ చేయించడం.
అవును.
మీరు ప్రతి పువ్వు, ప్రతి కర్పూరము, ప్రతి సింధూరము, ప్రతి కుంకుమ, ప్రతి పసుపు రేణువు, ప్రతిదీ స్వామి పాదాల దగ్గరికి ఎప్పుడెప్పుడు చేరాలా అని వెయిట్ చేస్తూ ఉంటాయి. అంతే కదా.
అవును.
పంచభూతాలు ఎందుకు వెయిట్ చే పంచభూతాలకు ఎందుకు కోపం అంటే ఎందుకు అవన్నీ కూడా ఇప్పుడు అవన్నీ ఏవైతే పూజకు ఉపయోగపడతాయో రాసి పెట్టుంటాయి అనుకుంటాను నేను.
అవును. వెయిట్ చేయించడం. అవును.
లేకపోతే బలానా కోటిలో పూసిన పువ్వులు కాకుండా ఎక్కడి నుంచో వస్తూ వస్తూ అయ్యో పువ్వులు బాగున్నాయి అని చెప్పి తీసుకుని వస్తాం.
అవును.
ఏ ఆ టైంకి అవే ఎందుకు తీసుకుని రావాలి అనే కదా.
అవును. <chuckles>
తినే ప్రతి ధాన్యం మీద మన పేరు రాసుందని ఎలా అనుకుంటామో, ప్రతి పువ్వు పేరు మీద ఈ పూజకంటూ నువ్వు స్వామివారి పాదాలకి చేరుతావు అని చెప్పి కూడా ఉంటుంది అనేది కూడా నా నమ్మకం.
అవును.
సో అట్లా అలా చూసుకుంటే కనుక సత్యనారాయణ కథే చెప్తుందిగా మనకి అనర్థం ఏంటి అని చెప్పి.
అవును.
కాబట్టి పరిధిలో ఉన్న మొక్కు మొక్కుకుని చేయగలిగే సత్తాని ఏర్పరచుకుని స్వామికి దండం పెట్టుకొని అతి శీఘ్రంగా మొక్కుని చెల్లించడము అనేది మన బాధ్యతగా గుర్తించాలి.
అందులోనే ఇంకొక డౌట్ కూడా క్లియర్ అయిపోయింది మీకు, తండ్రి మొక్కుని కొడుకు చేయగలిగారు. సో ఎవరైనా ఒకవేళ ఇన్ కేస్ అట్లా లేట్ అయ్యి మొక్కు అనారోగ్యం ఏదైనా ఉండుంటే పిల్లలు చెల్లించవచ్చు అంటారు.
ఆ తప్పకుండా చెల్లించాలి. ఆస్తులు తీసుకుంటున్నప్పుడు మొక్కులు మొక్కులు తీర్చకపోతే ఎట్లా?
అవునవునవును. బాగుంది.